Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
పేద ప్రజలకు అండగా నిలిచిన జగనన్న ప్రభుత్వాన్ని రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. Darsi పట్టణంలోని బూచేపల్లి నివాస ప్రాంగణంలో ఈరోజు నిర్వహించిన ఎంపీ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆత్మీయ సమ్మేళనానికి Darsi పట్టణంతో పాటు గ్రామీణ మండలానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు భారీగా తరలివచ్చారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, సంతనూతలపాడు ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు, Darsi ఎంపీపీ గొళ్లపాటి సుధారాణి, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మేమంతా కూడా ఆరంభం నుంచి ప్రారంభం నుంచి జగనన్నకు అన్నింటిలో తోడు నీడగా జగనన్న ఆదేశాలే మేము శిరసావహిస్తూ నడుస్తున్నాం. అంతగా జగనన్నకి అత్యంత సన్నిహితుడు నా ప్రీతమ తమ్ముడు శివాకు అమ్మ నిజంగా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు శివ శివ ఒక్కరినే కాదు, నన్ను కూడా సొంత కొడుకులాగా అన్ని రకాల ఆశీర్వదిస్తూ అన్నం పెట్టి కుటుంబంలో ఒకరిగా చేర్చుకున్న మా అమ్మకు, మా చెల్లెలు నందినికి, వేదిక పైన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్న పెద్దలారా, ఆత్మీయులారా.
నాకు కూడా తీసుకురా బ్యాటరీ, ఆ బ్యాటరీ ఏంటి అని చెప్పి
కొద్దిగా అట్లా కొద్దిగా అట్లా వీడియో.
ఈరోజు చాలా సంతోషంగా సంతృప్తిగా ఉంది.
దేనికి మీకు?
ఇంతమంది రాజశేఖర రెడ్డి వారసులు జగనన్న జీవించమని జగనన్న నన్ను పంపాడు.
మేము ఏ మీడియా?
పంపినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది నాకు, ఇంత గొప్ప మనుషులు, ఇంత గొప్ప ఆత్మీయత, ఇంత గొప్ప అనుబంధం నిజంగా కూడా నేను రాష్ట్రం అంతా కూడా తిరిగా, మొత్తం తిరిగా రాజశేఖర గారి పాదయాత్రలు, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో సుమారుగా తిరిగా, మొత్తం తిరిగా, ఓదార్పు యాత్రలో తిరిగా, రాష్ట్రాల్లో అనేక పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి రాష్ట్రం అంతా ఎన్నికల పరిశీలకుడిగా అనేక నియోజకవర్గాలు పంపాడు. అన్ని ప్రాంతాల ప్రజలను కూడా దగ్గరగా చూశారు. కానీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇంత అభిమానం, ఇంత ఆత్మీయత ఉన్నటువంటి ప్రజలను నిజంగా కూడా ఇక్కడే చూస్తున్నా, ఇప్పుడే చూస్తున్నా, మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. రాజశేఖర రెడ్డి గారు అంటే మీకున్న అభిమానం, జగనన్న అంటే మీ మీ జగనన్నపై మీకున్న నమ్మకం చూసిన తర్వాత అనిపించింది. మేము అనుకుంటుంటాం అప్పుడప్పుడు కడప జిల్లానో రాయలసీమలోనో ఆ ప్రాంతంలోనో జగనన్న ఎక్కువ పీక్ ఉంటుందని. నిజంగా చెప్తున్నా, అంతకన్నా అనేక రెట్లు రాజశేఖర్ గారి కుటుంబాన్ని జగనన్న మీద మీరు చూపిస్తున్న నమ్మకం ఏ జిల్లాలో కూడా లేదని కూడా గర్వంగా చెప్తున్నా. ఎంత ఎంత ఇష్టపడతారో జగన్మోహన్ గారు. అలాంటి కుటుంబానికి అలాంటి కుటుంబానికి నేను చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరిగా. మీరు ఎవరినైతే ఈరోజు కుటుంబంలో కుటుంబ పెద్దలుగా చూస్తారో అలాంటి కుటుంబంలో ఒక పెద్దగా రాజశేఖర్ గారిని చూస్తున్నారు. ఈరోజు నాయకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగానో ఒక నాయకుడిగానో కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబంలో సభ్యుడిగా మీరు చూస్తున్నారు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతో నేను చిన్నప్పటి నుంచి కూడా కలిసి పెరిగా. ఎప్పుడో ఎనభై ఎనిమిదిలో నా పదహారేళ్ళ వయసులో రాజశేఖర్ గారు తండ్రి రాజారెడ్డి గారు నన్ను ఆ రోజు విద్యార్థి కళాశాల చైర్మన్గా ఉన్నప్పుడు నన్ను దగ్గరికి తీసుకున్నాడు. నేను ఆ పదహారేళ్ళ వయసులో చిన్నవాడిగా ఉన్నప్పుడే నన్ను దగ్గరికి తీసుకున్న రాజారెడ్డి గారు తర్వాత తన కొడుకైనటువంటి రాజశేఖర్ గారికి అప్పగించారు. రాజారెడ్డి గారితో, రాజశేఖర రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారితో ముప్పై ఆరు సంవత్సరాలుగా నా జీవితంలో ఒక క్షణం కన్ను అటువైపు ఇటువైపు చూడకుండా, అడుగు పక్కకు వేయకుండా పదహారేళ్ల వయసు నుంచి ఆ కుటుంబంలో మూడు తరాలతో మూడు తరాల నాయకుడికి శిష్యుడిగానే పెరిగా, కుటుంబంలో సభ్యుడిగానే పెరిగా. ఈరోజు ఎలాగైతే ఒక కమిట్మెంట్తో పెరిగానో అదే కమిట్మెంట్తో మీకు ఈరోజు మాటిస్తున్నా. జగన్మోహన్ గారు ఏ నమ్మకం అయితే నన్ను పెట్టి ఇక్కడికి పంపించారు, జగన్మోహన్ గారు ఏ నమ్మకం అయితే ఈ ప్రాంతంలో మీతో ఒకటిగా ఉండమని పంపించారు, మీరందరూ జగనన్నకు, జగనన్న మాకు మంచి అభ్యర్థిని పంపించావు, మంచి వ్యక్తిని పంపించావు, మంచి పార్లమెంట్ సభ్యుని పంపించావు, మేము నిజంగా నీకు thanks చెప్పుకుంటున్నామని జగనన్నకి మీరందరూ కృతజ్ఞత చెప్పుకునేలాగా భయంతో బాధ్యతగా పనిచేస్తానని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా.
నేను వ్యాపారాల కోసం పదవుల్లోకి వచ్చిన వ్యక్తిని కాదు. పదవి అంటే వ్యాపారాలు చేసుకోవచ్చని నమ్మే వ్యక్తిని అంతకన్నా కాదు. ఎప్పుడో ఒకప్పుడు వచ్చి కనిపించి ఇంటికి పిలిపించి మాట్లాడే వ్యక్తిని కాదు. నాకు తెలియదు కూడా చిన్నప్పటి నుంచి కూడా. తెలిసిందల్లా కూడా ప్రజలతో ఉండడమే, రాజశేఖర్ గారి కుటుంబం జగనన్న ఇచ్చిన ఆదేశాలను పాటించడమే తప్ప నాకు వేరే వ్యాపకం లేదు, వేరే వ్యసనం లేదు, వేరే వ్యాపారం కూడా లేదని కూడా మీకు తెలియజేసుకుంటున్నా. అందుకే ఈరోజు అభివృద్ధి విషయంలో కూడా ఈ ప్రాంతాన్ని మీరంతా కోరుకున్న దానికన్నా అనేక రెట్లు అభివృద్ధి చేసే బాధ్యత నా తమ్ముడితో కలిసి నేను కూడా తీసుకుంటానని కూడా మీకు మాటిస్తున్నా. ఆత్మీయులారా, మీకు ఒక విషయం కూడా చెప్పాలి. నన్ను ఇరవై ఏడు సంవత్సరాలకే రాజశేఖర్ గారు జిల్లా పరిషత్ ప్రెసిడెంట్గా పంపించాడు. ముప్పై నాలుగేళ్లకే తిరుపతి చైర్మన్ చేసి అతి చిన్న వయసులో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టీటీడీకి బోర్డు మెంబర్ చేశాడు. ముప్పై నాలుగు సంవత్సరాలకే నన్ను చేసిన తర్వాత తుడా చైర్మన్ గా కూర్చున్న తర్వాత రాజశేఖర్ గారు ఒకసారి నన్ను పిలిచి అడిగాడు, నా పరిపాలన మీద ఒక రిపోర్ట్ ఇస్తావా అని అడిగాడు. అది అడగడానికి కారణం, నాకు చదువు అంటే చిన్నప్పటి నుంచి కూడా బాగా ఇష్టం ఉండేది. యూనివర్సిటీలో టాపర్గా ఉండేవాడిని నేను. చదువుకున్నప్పుడు ఈ యొక్క సర్వేస్ అంటాం మనం, ప్రజాభిప్రాయ సేకరణ పైన నేను స్పెషలైజేషన్ చేసిన, ఆమె గోల్డ్ మెడల్. చదివిన తర్వాత రాజశేఖర్ గారికి అనేక సార్లు ఎన్నికల సర్వే చేసి ఇచ్చేవాడిని, అనేక స్కీములు పని చేసి ఇచ్చేవాడిని. ఒకసారి ఆయన అడిగాడు నన్ను, భాస్కర్ నేను చేసిన పరిపాలన
ఢిల్లీని ఢిల్లీని గుండెతో గుద్దితే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఈ రోజున దేశంలోనే మూడో స్థానంలో మన ఎంపీలు, పార్లమెంట్ లో ఎంపీలు మరియు రాజ్యసభ ఎంపీలు కలిపితే మనం మూడో స్థానంలో ఉన్నాం. అలాగనే బూచేపల్లి కుటుంబాన్ని భయపెట్టాలని చూసిన, తప్పుడు కేసులు బనాయించిన, చనిపోయిన సుబ్బారెడ్డి గారైనా ఇక్కడ నిలబడిన శివప్రసాద్ రెడ్డి అయినా లొంగుతాడా? లొంగుతాడా? పక్క పార్టీ వాళ్ళకి వెళ్ళి షేక్ హ్యాండ్లు ఇస్తే భయపడతాడా? గెలుపుని ఆపగలుగుతారా రేపు? అదే జూన్ నాలుగును చూద్దామని చెప్పి చెబుతూ ఈ రోజున కార్యకర్తగా మన మధ్యలోకి వచ్చాడు. పేదవాళ్ళకి పేదవాడు, కన్నీటి పెట్టుకున్న వాళ్ళకి ఆపదలో ఉండి ఆదుకునేవాడు.
చంద్రగిరి నియోజకవర్గంలో సుమారుగా పదహారు వేల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొచ్చిన వాడు. అలాంటి చంద్రగిరిలో ఈ రోజున వారి చేతికి జగన్మోహన్ రెడ్డి గారు ఏడు ఇచ్చారు. ఆ ఏడు అసెంబ్లీలకు ఢిల్లీ వెళ్ళి మన తరపున వేద్యం ఆడి వ్యాపారాల కోసం పోడు ఢిల్లీకి, ఏనా అందరిలాగా వ్యాపారాల కోసం పోడు, నీ కోసం నా కోసం పోతాడు, గ్రామాల కోసం పోతాడు, గ్రామాల్లో నీటి సమస్య కోసం పోతాడు, రోడ్ల కోసం పోతాడు, నీ విద్యుత్తు దీపాల కోసం పోతాడు, ఇళ్ల కోసం పోతాడు, ఇళ్ల పట్టాల కోసం పోతాడు. శివప్రసాద్ రెడ్డి యొక్క సవాళ్ళన్నిటినీ, శివప్రసాద్ రెడ్డి గారు ఇచ్చే హామీలన్నిటినీ పెద్దన్నయ్యలాగా భుజాల మీద మోసుకుంటూ ఈ రోజున అమ్మ ప్రకటించింది, ఈ ఇంటికి పెద్ద కొడుకు ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కడుపును పుట్టిన కుమారుడు శివప్రసాద్ రెడ్డి గారు, దేవుడిచ్చిన కొడుకు సుధాకర్ బాబు. మా ఇద్దరికి పెద్దన్నయ్య చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ బూచేపల్లి కుటుంబానికి అండగా ఉండి మరి తండ్రి లేని ఈ కుమారుడికి ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, అలాగనే రాడ్డుని ఇనుప ముక్కను గనక కొలిమిలో పెట్టి దాన్ని కాల్చి కాల్చి సుత్తి పెట్టి కొట్టి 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 కొడితే అది ఒక పదునైన వెపనైద్ది. ఈ రోజు మీ ముందు నిలబడ్డాడు. అలాగా పది సంవత్సరాలు కొలిమిలో సుత్తి పెట్టి కొట్టి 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 అణగదొక్కాలని, తొక్కేయాలని, రాజకీయాలు ఉంచకుండా చేయాలని, లోబర్చుకోవాలని, పార్టీలోకి తెచ్చుకోవాలని కేసులు, తప్పుడు కేసులు, జైళ్లు పెట్టినా లొంగని శివప్రసాద్ రెడ్డి గారు బూచేపల్లి వారసుడిగా Darsi లో మంచి మెజార్టీ ఇస్తాడన్నా మీకు మాటిస్తున్నాం. ఏడు అసెంబ్లీలలో అత్యధిక మెజార్టీ బూచేపల్లి కుటుంబం మీకోసం అణు ఓడున శ్రమపడి ఆ రోజున నన్ను సంతనూతలపాడు నియోజకవర్గంలో ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారు చెబితే నన్ను ఎమ్మెల్యే చేశారు, కంటి మీద నిద్ర లేకుండా చేశాడు. ఈ రోజున మిమ్మల్ని ఈ నియోజకవర్గం అత్యధిక మెజార్టీ తేవటం కోసం అదే శ్రమ చేస్తాడు, అదే పదునైన చురుకైన రాజకీయం చేస్తాడు. మామూలుడు కాదు మావాడు. మన ఎంపీ గారు మీ అందరి మీద ప్రేమతో, అభిమానంతో ఈ రోజు ప్రేమ విందుని ఏర్పాటు చేశారు. దయచేసి అందరూ ఆ విందు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
Like, share, subscribe, and get notification.